ఈ ఐదు పనులు, ఐదో పని తప్ప ఆరో పని ఏముందండి జగత్తులో? ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడు ఐదు పనులే జరుగుతున్నాయి. సృష్టి, స్థితి, లయ. కొందరికి బంధం, కొందరికి మోక్షం. కానీ ఎందరికో బంధము, ఏ ఒక్కరికో మోక్షం. ఇది ఎప్పుడూ తెలుసుకోండి. ఇక్కడ మోక్షం కట్టకట్టుకుని ఎవరికి రాదు. కబుర్లకు మాత్రం మా మోక్షం వస్తే చాలండి అని, అది రాదండి. ముందు పాపాల్లో పడకుండా ఉంటే అదే చాలు. అందుకు మొత్తానికి ఈ ఐదు ఆయన పనులే. ఆ మోక్షం ఇచ్చేటప్పుడు ఇద్దరుట, ఇద్దరు సమప్రాధాన్యం అనుగ్రహంలో. ఈ మొదటి రెండు కృత్యాల్లో ఆవిడ ప్రాధాన్యం, ఆయన హెల్ప్. తర్వాత రెండు కృత్యాలు ఆయన ప్రాధాన్యం, ఈవిడ హెల్ప్. అది తెలుసుకోవాలి. అందుకే ఇక్కడ చెప్తున్నారు ఆయన గారి ప్రధాన లక్షణం ఏంటి? అశేష బ్రహ్మాండ ప్రళయ విధి నైసర్గికమతి. అది చూపిస్తున్నాడు ఇక్కడ. పంచకృత్య జ్ఞానం అర్థమైతే కానీ ఈ రెండు శ్లోకాలు అర్థం కావు. అందుకే ఇంత వ్యాఖ్యానించుకోవడం జరిగినది. అందుకు ఆయన యొక్క నైసర్గికమతి ఏమిటి? మొత్తం ప్యాకప్పే. అందుకే నీకేం చేయాలనిపిస్తోంది ప్రపంచాన్ని చూస్తే అని ఆయనకే అప్పగించేమనుకోండి, మొత్తం నాశనం చేయాలనిపిస్తుంది అంటాడు అంతే. అందుకు ఆయన పని ఏంటి? మొత్తం ఆయన ప్రళయ విధి, ఆయనకి నైసర్గిక మతి. అలాంటి వాడు శ్మశానేశ్వాసీన, అన్నీ లయమైపోయిన చోటు అంటే ఆయనకి ఇష్టమండి. అందుకే మహాప్రళయంలో జగత్తంతా లయమైపోతుంది. ఆ స్థితి పేరు మహాశ్మశానం. చూడండి, అన్నీ లయమైపోయిన స్థితి పేరు మహాశ్మశానం. యోగికి ప్రపంచమంతా జ్ఞానంలో లయమైపోతుంది. ఆ జ్ఞానమే మహాశ్మశానం. ఇది తెలుసుకోవాలి. అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది. యోగికి ప్రపంచోపశమం శాంతం చతుర్థం మన్యంతే. అది అదే జ్ఞానస్వరూపం మొత్తానికి. అదొక పెద్ద గొడవలండి వేదాంత పరంగా. మొత్తానికి ఆ ప్రళయ స్థితిలో ఆయన ఒక్కడే ఉంటాడట. అన్నీ నాశనమైపోయి ఆయన ఒక్కడే తిరుగుతున్నాడంటే శ్మశానంలో తిరుగుతున్నట్టు కాదు, అదండి శ్మశానవాసి అంటే అర్థం ఇది ఇక్కడ. అలా తిరుగుతున్నాడు. మొత్తానికి ఆయన పనంతా సంహార తిరోధాన కృత్యములే. అలాంటి వాడు ప్రపంచాన్ని రక్షించాలి అని విషాన్ని మింగాడు అంటే అర్థం, నీ కృత్యం రక్షించడం గనక నీకు సహాయపడడం కోసం మింగాడు. అందుకే నీ సాహచర్యం వల్లనే ఆయన లోకాల్ని రక్షించడానికి విషం మింగేడమ్మా అంటే స్థితి చెయ్యడం అనేటువంటిది అమ్మవారి యొక్క ప్రధాన కృత్యం గనక ఆవిడికి సహకరించడం కోసం ఆవిడ వల్ల లోకాన్ని కాపాడాడు. కనుక లోకాన్ని ఆయన కాపాడుతున్నది దేనివల్ల? అమ్మవారి వల్ల. ఎందుకంటే ఆవిడ ప్రధాన కృత్యం స్థితి. అది చూపిస్తున్నారు ఇక్కడ. కృత్యముల యొక్క పనిలో ఆ రెండు కృత్యాల్లో ఆవిడికు, ఈ రెండు కృత్యాల్లో ఆయనకు ప్రాధాన్యం కనుక తన ప్రాధాన్య గుణమైనటువంటి ప్రళయ లక్షణాన్ని విడిచిపెట్టి రక్షించే లక్షణం తీసుకున్నాడు. ఎందుకు అంటే నీ కృత్యానికి సహకరించడం వల్ల, నీ సాంగత్యం వల్ల ఆ పని చేస్తున్నాడు. అందుకే రక్షణ అనేటువంటిది అమ్మవారి యొక్క సాంగత్యం వల్లనే జరుగుతున్నటువంటిది. అక్కడ అమ్మవారు ప్రధాన శక్తి, రక్షణ శక్తి. అందుకే స్థితి లక్షణంలోనే మంచి శోభ, పరివారము, చుట్టూ ఉన్నటువంటి సౌభాగ్యము, ఇవన్నీ స్థితి లక్షణాల్లో మనకు కనబడుతూ ఉంటుంది. కనుకనే ఆయన గారికి ఇల్లు ఒళ్ళు పట్టింది అంటే నీ వల్లనే తల్లి. అంటే సృష్టి స్థితి పట్టడమే ఇల్లు ఒళ్ళు పట్టడం అంటే.
ఇప్పుడు అర్థమై ఉంటుంది ప్రపంచ సృష్ట్యున్ముఖలాస్యకాయై సమస్త సంహారక తాండవాయ. ఎంత గొప్ప విశేషం ఉన్నదండి ఇక్కడ. ఆయన.